JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మండలం టీ ఒడ్డూరు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పర్యటించిన అనంతరం తెలుగుదేశం పార్టీ జెండాలను వైకాపా నాయకులు దౌర్జన్యంగా తొలగించడాన్ని ప్రశ్నించిన టీడీపీ నాయకులపై మంగళవారం రాత్రి దాడి జరిగిన విషయం తెలిసిందే. ఈ ఘర్షణలో గాయపడిన తెలుగుదేశం పార్టీ నాయకులను పలమనేరు ఏరియా ఆసుపత్రికి చేరుకొని పరామర్శించిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి వారికి ధైర్యం చెప్పి తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ఓపికతో వ్యవహరించాలని, వైసీపీ ప్రభుత్వానికి చాలా తక్కువ సమయం మాత్రమే ఉందని, అంతవరకు అందరూ సంయమనం పాటించాలని తెలియజేశారు.
లోపల హాస్పిటల్ లోపల ఎమర్జెన్సీలో వస్తానమ్మా.
అది మనకి జెండా కట్టాలని దిమ్మి కట్టినాము. అంతా జెండాలు అయితే ఊర్లో అంతా ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మొత్తం జెండాలంతా కట్టేసాము. కట్టేసి లాస్ట్లో ఇంకా పెయింట్ కొట్టేసి రేపు మార్నింగ్ ఎర్లీగా అయిపోతుంది, జెండా ఆవిష్కరణ చేద్దాము అనేసి పెయింట్ కొట్టుకుంటూ ఉంటుంది. అది మన ఇంటి ముందరే కడతాను, వేరే వాళ్ళ ఇంటి ముందర కాదు, మన ఇంటి ముందరే కడతాను. రోడ్ సైడ్ కట్టుకుంటా ఉంటే కట్టేసాం ఆల్రెడీ. పెయింట్ కొట్టుకుంటే ఒక 5 మంది వచ్చారు, 6 మంది వచ్చి జై జగన్ అనేసి వాళ్ళు నినాదాలు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు రోడ్లో వాళ్ళు చేసుకుంటా అంటే మనం మాట్లాడకూడదని నేను కామ్గా ఉండిపోయినా. మళ్ళీ వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి మళ్ళీ తిరుక్కొని వచ్చి ఎవడిని ఊర్లోకి రాకూడదు, ఎవడు వస్తాడు, యా నాయకుడు వస్తాడో రాని కొంచెం వల్గర్గా మాట్లాడినారు. ఎవడు రాకూడదు, ఏ రాత్రికి మీరు కట్టిన జెండాలంతా రాత్రికి ఏమవుతాయి చూడండి, రాత్రికి మీకు ఏం చేస్తామో తెలుస్తుంది చూస్తాయి అనేసి అసభ్యంగా మాట్లాడినారు. అప్పుడు రే మీరు పోండ్రా, మీరేం తాగేది ఇట్లా అంటే మన జెండాలు పెరికినారు. ఆ బండికి వాళ్ళు అంటే కడతాను కదా, అవి తగులుకొని ఈడ్చుకొని పోయినారు. బండి జెండాలంతా ఈడ్చుకొని పోతుంటే మేము పోయి మాట్లాడితే పట్టి లాక్కుని వీడు దొరికినారు నా కొడుకు చంపేద్దాము పట్టుకొని లాగి షర్ట్ పట్టి లాగి కొట్టడము, రాళ్ళతో ఇల్లు అడ్డు ఉండే వాళ్ళకంతా వేసినారు.
కరెంట్ మొత్తం తీసేసినారు.
వీధి లైట్లు మొత్తం ఆఫ్ చేసినారు.
వీధి లైట్లు.
ఆఫ్ చేసినారు. మాకు తెలియదు ఆ లైట్లు ఆఫ్ చేసిన విషయం.
ఒక్క లైట్
మనం ఏదో ఇది ప్రోగ్రామ్ ఉంది కరెంట్ పోయిందేమో మనం కట్టుకున్నాము.
ఇళ్ళ ఉంది లైట్లు, వీధి లైట్లు లేవు.
వాళ్ళు చేసి ఇది చేసి కొట్టి చంపేస్తాము దొరికినాడు
నన్ను కూడా కింద దోసేసినారు సార్. నన్ను కూడా కింద దోసేసి జుట్టు అంతా పట్టుకొని ఎదరం పైకి తన్నేసి ఫస్ట్ నన్ను కింద పోయేసినాడు. మళ్ళీ మా బాబాయ్ వచ్చినారు, బిడ్డను కింద దోసేసినారు ఎత్తదామంటే ఆయన నన్ను ఎత్తే లోపు ఇంకా ఆయన కింద వేసుకొని ఫస్ట్ ఆయన కొట్టేసినారు. మళ్ళీ ఈయన వచ్చినాడు, అట్లే కొట్టేసినారు. రాళ్ళు ఆల్రెడీ రాళ్ళు కట్లు అంతా కూడా తెచ్చుకున్నారు సార్, వాళ్ళు రెడీగా పెట్టుకున్నారు ఆల్రెడీ.
రెడీగా పెట్టుకున్నాను.
వాళ్ళే 6 మంది సాయంత్రం 6 గంటల కల్లా ఫుల్ డ్రింక్స్ చేస్తున్నారు సార్.
బండ్లలో జెండాలు కట్టుకొని వీధి వీధి తిరిగినారు మేడం.
వేరే చోట నుంచి
జెండాలు కట్టుకుని వీధి వీధి తిరిగినారు.
వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ వచ్చేసిందా, ఊరు మొత్తం ఓటైపోయింది, మొత్తము జనాలంతా స్వచ్ఛందంగా వాళ్ళే జెండాలు కట్టుకోవడము, వాళ్ళు ఫోన్లు కట్టుకోవడము, ఇంటి దగ్గర అంతా వాళ్ళు చేసుకోవడం వల్ల బాగా ఇదైంది.
ఎక్కువ జనాలు ఉన్నారు సార్.
దీన్ని ఎలాగైనా నిరుద్యోగ చెడగొట్టాలనే ఉద్దేశంతోనే వాంటెడ్గా ప్లాన్ చేసి కట్టుకున్నారు పిల్లలు.
అందరూ చిన్నపిల్లల సైకిల్ కూడా జెండాలు కట్టుకున్నారు సార్. జెండాలు కట్టుకొని తిరిగేది, బండ్లు కట్టుకొని, అది వాళ్ళు చూసి జీర్ణించుకోలేకపోయినారు.
మేము ఊర్లోకి వెళ్ళిపోయింటాం జెండాలు ఎత్తుకొని. వీళ్ళకి వాళ్ళ ఇంటికి లేపేది, మీరు కట్టుకునేటంటే అమరన్ వస్తామంటే మేము కట్టుకుంటాము, మేము కట్టుకుంటాము, ఇల్లు అదే విధంగా కట్టుకున్నారు.
ప్రతి ఒక్కరు కట్టుకున్నారు సార్. ఇంటికి కూడా జెండాలు అందరూ కట్టుకున్నారు. ప్రతి ఒక్క ఇంటికి జెండా కట్టుకున్నారు సార్.
అప్పుడు మేము పోతా ఉంటే వీళ్ళు బండ్ల 5-6 మనిషి ఈదుకొని పోయినారు.
అది చూసి వాళ్ళు జీర్ణించుకోలేకపోయినారు సార్.
బాగా ఇదైపోయి మనకి బాగా ఇది ఉంది, రాకూడదు ప్రోగ్రామ్ చెడగొట్టాలా అని వాంటెడ్గా కలిసి ఏమంటే నా పైన వాంటెడ్గా చంపాలని ప్రయత్నాలు చేస్తారు.
చెడగొడితే ఊర్లోకి పోమా మనం?
అదే మనం కూడా
వాళ్ళు 100 మంది,
నెక్స్ట్ వీకే మళ్ళీ మీరు రావాలి సార్.
రేపు కూడా పోదామని అనిపించింది.
వాళ్ళు ఎంతమంది వస్తే ఏముందినా, మన ఊర్లో మన ప్రోగ్రాం పెట్టుకోకుండా నిలిపేస్తామా?
సార్ నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇదే డేట్కి మీరు రావాలి సార్.
వాళ్ళు భయపడి మనం ఇదేనేస్తామా?
ఖచ్చితంగా మీటింగ్ కండక్ట్ చేయాలి సార్. మనం నెక్స్ట్ వీక్ చేయాలి సార్.
ఇప్పుడే ఈ రోజే కూడా చేద్దాం, మధ్యాహ్నం పైన కూడా చేద్దాం అని, లేదంటే రేపైనా
ఇట్లా కాదు సార్, ఇంకా వేరే విధంగా ఉండాలి, ఇంకా బాగా చేయాలి, బాగా చేస్తాం.
మేము ఇప్పుడు హాస్పిటల్ లేకుండా ఉంటే ఇప్పుడే కావాలంటే కూడా మేము ఈ రోజే చేసేదానికి రెడీగా ఉన్నాం.
ఈ రోజే మేము చేద్దాం. మా ఆయన చెప్పినారు సార్, మీరు టోపీ వేసుకోండి వెళ్దాం, ఈ రోజే చేద్దాం, మీటింగ్ కండక్ట్ చేద్దాం అంటే వాళ్ళు నర్సులు ఒప్పుకోలేదు సార్.
మేము ఇక్కడ ఉండామనేసి ఇప్పుడు గుమ్మ ఉండేది.
ఈ రోజే అన్నం పిలుచుకొని ఇంటింటికి తిరుగుదాం మనము, నువ్వు క్యాప్ వేసుకో, మేము నేను మీ వెంట నేను వస్తా పదాం కదా అని చెప్పిన. అసలు మా ఇంట్లో చిన్న పిల్లలు సార్, వాళ్ళని కూడా ఇదన్నారు, ఆడపిల్లల్ని కూడా ఇదన్నారు.
ఈ రోజు మన ఊర్లో అందరూ కూడా ఎక్కడ పోయింటారు సార్, పోయింటారు నా అందరూ ఊర్లోనే ఉంటారు.
ఉంటారు
ఎందుకంటే ఈ ఘర్షణ జరిగిన వల్ల ప్రతి ఒక్కరు కూడా
ఆడంతా ఒక 200-300 మంది ఉన్నారు సార్ ఊర్లో. జనాలంతా కూడా.
వచ్చేసినారు. ఇటు పక్క అంతా 300-400 మంది ఉన్నారు సార్.
అందరూ ఈ పక్కంతా మనోళ్ళు ఉన్నారు.
ఉన్నారు కారిడార్ నా పక్క నిండిపోయినారు.
ఇప్పుడు మేము అక్కడ కూర్చోంటే కూడా సార్ అబ్బాయి నవ్వుకొని ఇట్లా మీసం తిప్పి ఊర్లో రా మీ కథ చూస్తాము అని చెప్తారు సార్ అబ్బాయి. ఇప్పుడు మీసం తిప్పుకొని అట్లా పోతాడు.
వాడు మరుగు దెబ్బ కొట్టినాడమ్మా. మగోడైతే ఎదురుగా ఫేస్ ఫేస్కి తెలుసుకోవాలంటే వాడు ఎంతమందిని పిలుచుకొచ్చుకుంటాడో పిలుచుకొచ్చుకోనిలే, మేము సిద్ధమే దానికి. మేము ఇప్పుడు కూడా కేసు పెట్టాలనేసి కానీ, మేము దీని గురించి కేసు రెఫర్ చేసుకోవాలనేసి కానీ మాకు సిద్ధాంతం లేదు సార్.
మేము కేసు కూడా కంప్లైంట్ కూడా మాకు వద్దన్నాం సార్.
ఇది కేసు మాకు అవసరం లేని పని ఇది.
కేసు పెట్టాల్సిందే. వాడు కడతాడా కట్టడా వాని ఇష్టము,
అంతే
అదే వాళ్ళు వీడొచ్చి స్టేట్మెంట్ రాస్తున్నారు కాబట్టి మనం
జరిగిండేది మనం రాసేయాల్సిన వాడు కడితే కట్టుకొని, కట్టుకొని ఉంటే వాడి దగ్గర పెట్టుకొని దాన్ని వదిలే. ఇదేదో గలాటా చేస్తే ఊరలు లేకపోకుండా ఉండడం అనేది వాళ్ళ అవివేకం అంతేగాని పిల్లాట్లు పిచ్చాట్లు తప్పించి ఏముంది అవన్నీ వాళ్ళ అవివేకం.
తాగుబోతనం ఎవరు తాపిస్తే వాళ్ళు అట్లయితే అనుకునేదాన్ని
కానీ అందులో ఒడ్డూరులో వాడు ఏం చేసేది? అది చిన్నప్పటి నుంచి ఒడ్డూరు అంటే మనకు సొంత ఊరికి లెక్కే కదా.
అవును సార్.
ఆడు ఎవడు చేసేది ఏమి లే, ఎవడు చేసేది ఏమి లే. వాళ్ళు స్వచ్ఛందంగానే వస్తారు, తెలుగుదేశం పార్టీతోనే ఉంటారు అంతే. అది దాంట్లో ఎవడు కాదనేది లేదు. వాడు మార్చాలన్నా వాడి జీవితం సరిపోదు ఒడ్డూరు మార్చాలంటే. అది వదిలే చూద్దాం. నువ్వు ముందు ఇది బాగా చేసుకో, మళ్ళీ ఊర్లోకి వచ్చి మళ్ళీ సపరేట్గా పెట్టుకుందాం. 2 రోజులు రెస్ట్ తీసుకొని చూసుకొని రా. ఇయ్యాల్సింది పోలీసుకి ఏమి జరిగిందో అది ఇచ్చేసేయండి. Let them, అంటే పోలీసు వాళ్ళకి ఇచ్చేసేయండి. వాడు ఏం చేస్తాడో వాడికి వదిలేయండి. జరిగిండేది ఇది. న్యాయం చేస్తే న్యాయం చేయని, చేయకపోతే కూడా ఏం పీకేదేం లేదు. నెలలో ఏం పీకుతారు?
ఇంకో 3 నెలలు
ఏం మనోళ్ళు అంటేనే ఏం పట్టించుకోవడం లేదు నా ఇప్పుడు.
అయిపోయింది, పొద్దంతా పోనీ. మనం చేయాల్సింది మనం చేస్తాం, మనం చేయాల్సింది మనం చేస్తాము, వదిలేయండి అంతే.
అదే ఉన్నాడు కదా.
మళ్ళీ దాని ప్రకారం మళ్ళీ ఏం చేయాలా, రేపు తర్వాత ఏం జరుగుతుందో ఏం జరగబోతుంది అనేది మళ్ళీ దానికి వదిలిపెట్టేద్దాం. ఇప్పుడు ఎందుకు అవి ఇప్పుడు మాట్లాడే సందర్భము కాదు.
సబ్జెక్ట్ కరెక్ట్గా ఇచ్చేస్తే.
మనం ఊర్లేకపోవాలా, ఓటర్ని కలవాలా, వాళ్ళకి దండం పెట్టాలా, వాళ్ళకి మనం సహాయం చేయమని మనం అడుక్కోవాలా. దాన్ని అడుక్కునేదానికి అవకాశం లేకుండా ఒకరోజు చేసినంత మాత్రాన మరుసటి రోజు పోలేమా? ఈరోజు ఆగినాము, రేపు పోతాము, రేపు ఆగితే మొన్నటి పోతాము, అంతే కదా. అది వాళ్ళు ఏం చేయలేరు. మీరేం టెన్షన్ తీసుకోవద్దండి, ఓపికగా నిదానంగా ఉండి రండి, ఏం కాదు.
లేదు సార్. అబ్బాయికి డిగ్రీ ఎగ్జామ్ సార్.
ఈరోజు ఎగ్జామ్ ఏం చదువుతున్నావు?
ఎగ్జామ్ సార్ అది. బీకామ్ కంప్లీట్ సార్.
ఆ?
వాళ్ళే అన్యాయంగా వచ్చారనేసి అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తారు.
ప్రతి ఒక్కరు అట్లే వాళ్ళ వాళ్ళ బంధువులే, వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళే అంటున్నారు సార్. వాళ్ళు మేము చేస్తున్నప్పుడు వాళ్ళు రాలేదు కదా, వీళ్ళు ఎందుకు ఇట్లా వచ్చినారు అని అందరూ అంటున్నారు.
ఏ పార్టీ వాళ్ళకి అర్థమవుతుందా కాదా పక్కన పెట్టి, ప్రోగ్రాం వాళ్ళది కాదు, ప్రోగ్రాం మనది.
వాళ్ళు
మనం ఊరు లేకపోతాం. మనం ఊరు లేకపోయినప్పుడు గలాట జరిగిందంటే, మన ఊరు లేకపోయినప్పుడు రచ్చ జరిగిందంటే మనం పోయి వాళ్ళ మీద పడం కదా. మనం మళ్ళీ పోనీయకుండా చేసింది వాడనేది సామాన్యంగా ఆలోచించేవాడికి ఎవరికైనా అర్థమైంది.
అసభ్యమైన మాటలు నీకు చెప్పలేము ఇదని దానివల్ల
అదే చూసినారు అందరూ. అది
ఆడవాళ్ళని కూడా చాలా వల్గర్గా మాట్లాడినారు సార్.
మనము రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. లేక అప్పుడు కూడా చాలా తగ్గే ఉంది.
ఆడవాళ్ళని కూడా అట్లే మాట్లాడినారు.
ఏమీ కాదు, కొంచెం ఓపికగా ఉండండి. ఏమైతుంది ఒక నెల రోజులు ఏమైతుంది? అట్లనే ఏమి ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమని చెప్పను నేను. కొంచెం మనం మన పని కదా, కొంచెం ఓపికగా ఉండండి. ఏం కాదు అసలు దాని గురించి వదిలే, జరిగిండేది వదిలేయండి. జరిగేది జరుగుతుంది, ఏం జరుగుతుందో అది జరుగుతుంది చెప్పేసి రండి. భవిష్యత్తు ఏం జరుగుతుందో దాని ఫలితం ఏందో వాళ్ళు అనుభవిస్తారు. ఎందుకు మీరేం టెన్షన్ తీసుకోవద్దండి, కొంచెం నిదానంగా ఉండి చూసుకొని ఊర్లోకి వచ్చేయండి. అయిపోతానే చెప్పండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ ఊర్లోకి మీరు ఫిక్స్ అయిపోతే చెప్తే ఊర్లోకి వస్తాను.
చేద్దాం
ఆ పంచాయతీని ఒక రోజు పెట్టుకుందాం.
ఇంకా బాగుంటుంది. చేద్దాం, కొంచెం రెడీ
ఎప్పుడైనా సరే ఒకరోజు గ్యాప్లో నువ్వు ముందు రెడీ అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుందాం.
అంతే.
ఏం కాదు, నువ్వేం తీసుకొని కొంచెం రెస్ట్ తీసుకొని నువ్వు ముందు రెడీగా
కండిషన్స్ చూసుకొని ఇవి ప్రయత్నం చేస్తాం.
చూసుకొని రా. ఇయ్యాల్సింది పోలీసుకి ఏమి జరిగిందో అది ఇచ్చేసేయండి. Let them అంటే పోలీసు వాళ్ళకి ఇచ్చేసేయండి, వాడు ఏం చేస్తాడో వాడికి వదిలేయండి. జరిగిండేది ఇది, న్యాయం చేస్తే న్యాయం చేయని, చేయకపోతే కూడా ఏం పీకేదేం లేదు. నెలలో ఏం పీకుతారు,
ఇంకో 3 నెలలు.
ఏం మనోళ్ళు అంటేనే ఏం పట్టించుకోవడం లేదు నా ఇప్పుడు.
అయిపోయింది పొద్దంతా పోనీ. సరే, మనం చేయాల్సింది మనం చేస్తాం, మనం చేయాల్సింది మనం చేస్తాము, ఆడికి వదిలేయండి అంతే. మళ్ళీ దాని ప్రకారం మళ్ళీ ఏం చేయాలా, రేపు తర్వాత ఏం జరుగుతుందో ఏం జరగబోతుంది అనేది మళ్ళీ దానికి వదిలిపెట్టేద్దాం. ఇప్పుడు ఎందుకు అవి ఇప్పుడు మాట్లాడే సందర్భము కాదు. మనం ఊర్లోకి పోవాలా, ఓటర్ను కలవాలా, వాళ్ళకి దండం పెట్టాలా, వాళ్ళకి మనం సహాయం చేయమని మనం అడుక్కోవాలా. దాన్ని అడుక్కునేదానికి అవకాశం లేకుండా ఒకరోజు చేసినంత మాత్రాన మరుసటి రోజు పోలేమా? ఈరోజు ఆగినాము, రేపు పోతాము, రేపు ఆగితే మొన్నాడు పోతాము, అంతే కదా. అది వాళ్ళు ఏం చేయలేరు.
అర్థమైంది ఊర్లో కూడా.
మీరేం టెన్షన్ తీసుకోవద్దండి, ఓపికగా నిదానంగా ఉండి రండి, ఏం కాదు.
లేదు సార్. మా అబ్బాయికి పీటీ ఎగ్జామ్స్.
ఈరోజు ఎగ్జామ్
ఏం చదువుతున్నావు? కూర్చో.
ఊర్లో అందరూ కూడా ఇప్పుడు అర్థమైంది, వాళ్ళే అన్యాయంగా వచ్చారనేసి అందరూ ప్రతి ఒక్కరు.
ప్రతి ఒక్కరు అట్లే వాళ్ళ వాళ్ళ బంధువులే, వాళ్ళ పార్టీ వాళ్ళే సార్.
ఆ పార్టీ వాళ్ళు చేస్తారు.
వాళ్ళు మేము చేస్తున్నప్పుడు వాళ్ళు రాలేదు కదా, వీళ్ళు ఎందుకు ఇట్లా వచ్చినారు అని అందరూ
ఏ పార్టీ వాళ్ళకి అర్థమవుతుందా కాదా పక్కన పెట్టి, ప్రోగ్రామ్ వాళ్ళది కాదు, ప్రోగ్రామ్ మనది.
వాళ్ళు
మనం ఊరు లేకపోతాం. మనం ఊరు లేకపోయినప్పుడు గలాట జరిగిందంటే, మన ఊరు లేకపోయినప్పుడు రచ్చ జరిగిందంటే మనం పోయి వాళ్ళ మీద పడం కదా.
వాళ్ళు
మనం మళ్ళీ పోనీయకుండా చేసింది వాడనేది సామాన్యంగా ఆలోచించేవాడికి ఎవరికైనా అర్థమవుతుంది.
అసభ్యమైన మాటలు నీకు చెప్పలేము ఇదని దానివల్ల
అదే చూసినారు అందరూ. అది
ఆడవాళ్ళని కూడా చాలా వల్గర్గా మాట్లాడినారు సార్.
మనం రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. కానీ లేక అప్పుడు కూడా చాలా తగ్గే ఉంది.
ఆడవాళ్ళని కూడా అట్లే మాట్లాడినారు.
ఏమీ కాదు, కొంచెం ఓపికగా ఉండండి. ఏమైతుంది ఒక నెల రోజులు ఏమైతుంది? అట్లనే ఏమి ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమని చెప్పను నేను. కొంచెం మనం మన పని కదా, కొంచెం ఓపికగా ఉండండి. ఏం కాదు, అసలు దాని గురించి వదిలే, జరిగిండేది వదిలేయండి. జరిగేది జరుగుతుంది, ఏం జరుగుతుందో అది జరుగుతుంది చెప్పేసి రండి. భవిష్యత్తు ఏం జరుగుతుందో దాని ఫలితం ఏందో వాళ్ళు అనుభవిస్తారు. ఎందుకు మీరేం టెన్షన్ తీసుకోవద్దండి, కొంచెం నిదానంగా ఉండి చూసుకొని ఊర్లోకి వచ్చేయండి. అయిపోతానే చెప్పండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ ఊర్లోకి మీరు ఫిక్స్ అయితేనే చెప్తే ఊర్లోకి వస్తాను.
చేద్దాం, ఇంకా బాగుంటుంది,
ఆ పంచాయతీని ఒక రోజు పెట్టుకుందాం.
ఇంకా బాగుంటుంది. చేద్దాం, మీరు కొంచెం హెల్త్ రెడీ
ఎప్పుడైనా సరే ఒకరోజు ఆ గ్యాప్లో నువ్వు ముందు రెడీ అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుందాం.
అంతే,
ఏం కాదు, నువ్వేం తీసుకొని కొంచెం రెస్ట్ తీసుకొని నువ్వు ముందు రెడీగా.
కండిషన్ చూసుకొని రెస్ట్ తీసుకోండి. ఇవి అయిపోయింది.
సరే.